Hi viewers, welcome to Filmibeat. Coolie advance bookings లో దుమ్ము దులిపేస్తోంది. రజనీ ఫ్యాన్స్ తో పాటు ఇటు తెలుగులో అక్కినేని ఫ్యాన్స్ సైతం ఈ చిత్రాన్ని చూసేందుకు ఉర్రూతలూగుతున్నారు. ఇప్పటికే అన్ని యాప్స్ లోనూ అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కాగా తొలి రోజుకి సంబంధించి క్షణాల్లో హాట్ కేకుల్లా టికెట్లు అమ్ముడుపోయాయి. అయితే ఈ చిత్రానికి ఉన్న క్రేజ్ ని ఆసరాగా చేసుకుని కొందరు దోపిడీకి పాల్పడుతున్నారన్న విమర్శలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. చెన్నైలోని చాలా థియేటర్లలో టికెట్స్ ని బ్లాక్ లో ఆరు వందల రూపాయలు, వెయ్యి రూపాయలకు మించి అమ్ముతున్నారట. ఓ ఫేమస్ థియేటర్లో అయితే first day first show ticket ని బ్లాక్ లో ఏకంగా నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నారని తలైవా ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. తొలి రోజే రజనీ సినిమా చూడాలన్న అభిమానుల ఆశని కొందరు అక్రమార్కులు ఇలా క్యాష్ చేసుకుంటున్నారని వారు ఆవేదన చెందుతున్నారు. ఇలా రేట్లు పెంచేస్తే రజనీ ఫ్యాన్స్ అలాగే సామాన్యులు సినిమా చూడొద్దా అని వారు ప్రశ్నిస్తున్నారు. ఇలా టికెట్లను అధిక ధరలకు విక్రయించే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇష్టం వచ్చినట్లు టికెట్ రేట్లు పెంచేస్తే సినిమా కలెక్షన్లు పెరగడం మాట అటుంచితే ప్రేక్షకులు థియేటర్లకు రావడమే మానేస్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కూలీ చిత్రానికి తమిళనాడు ప్రభుత్వం జలకిచ్చింది. తెల్లవారుజామున ప్రదర్శనలకు అనుమతి నిరాకరించింది. దీనికి కారణం లేకపోలేదు. రెండు వేల ఇరవై మూడులో సంక్రాంతికి రిలీజ్ అయిన వరిసు చిత్ర ప్రదర్శన సమయంలో తోపులాట జరిగి ఓ ప్రేక్షకుడు మరణించాడు. దీంతో అప్పటి నుంచి అర్ధరాత్రి తెల్లవారుజాము ప్రదర్శనలకు స్టాలిన్ సర్కార్ అనుమతులు ఇవ్వడం లేదు. అందువల్ల తమిళనాడులో ఉదయం తొమ్మిది గంటలకే షోలు పడనున్నాయి. దీంతో చాలా మంది రజనీ ఫ్యాన్స్ పక్క రాష్ట్రాల వైపు చూస్తున్నారు. కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉదయం ఆరు గంటలకే షోలు ప్రారంభం కానున్న నేపథ్యంలో చాలా మంది అక్కడ అడ్వాన్స్ బుకింగ్స్ చేసుకుంటున్నారు. కూలీ టికెట్ల రేట్లు పెంచుకునేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. సింగిల్ స్క్రీన్లలో అదనంగా డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లలో వంద రూపాయలు పెంచుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాకుండా ఉదయం ఐదు గంటలకు ప్రీమియర్ షోలు వేసుకునేందుకు కూడా అనుమతినిచ్చింది.